prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణంలోని గొల్లపల్లి రోడ్ దగ్గర అన్విశ్రీ హాస్పిటల్లో ఒక నిండు ప్రాణాన్ని డాక్టర్లు మరియు హాస్పిటల్ సిబ్బంది బలిగొన్నారు. వాహన ప్రమాదంలో గాయపడిన ఒక వ్యక్తి కాలును చికిత్స కోసం అన్విశ్రీ హాస్పిటల్లో వారం రోజుల పాటు వైద్యం చేయించుకోవడం జరిగింది. ఏడవ రోజు డాక్టరు రోగిని చూసి కాలు యొక్క ఇన్ఫెక్షన్ చాలా అయిపోయిందని హైదరాబాద్కు వెళ్ళాలని తెలియజేయడం జరిగింది. పేషెంట్ యొక్క బంధువులు హుటాహుటిన అన్విశ్రీ హాస్పిటల్కు చేరుకున్నారు. తరువాత పేషెంట్ను హైదరాబాద్కు తీసుకువెళ్ళడం జరిగింది. హైదరాబాద్ యొక్క హాస్పిటల్ వైద్యులు పేషెంట్ను చూసి కాలు యొక్క ఇన్ఫెక్షన్ చాలా ముదిరిపోయిందని తెలియజేశారు. ఎటువంటి ఆపరేషన్ చేయడం కష్టమని పేషెంట్ యొక్క బంధువులకు తెలియజేయడంతో బంధువులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. పేషెంట్ కాలు యొక్క ఇన్ఫెక్షన్ మొత్తం శరీరంలో పాకిపోయిందని అక్కడి యొక్క డాక్టర్లు పేషెంట్ బంధువులకు తెలియజేయడం జరిగింది. తరువాత ఆ పేషెంట్ మరణించడం జరిగింది. పేషెంట్ యొక్క బంధువులు జగిత్యాల పట్టణానికి చేరుకొని అన్విశ్రీ హాస్పిటల్ ఎదురుగా ధర్నా చేయడం జరిగింది. అన్విశ్రీ హాస్పిటల్ యొక్క డాక్టర్ గత 6 రోజులుగా హాస్పిటల్లో ఉంచుకొని ఆపరేషన్ చేస్తా అని అడ్మిట్ చేసుకొని తరువాత చేతులెత్తేసి హైదరాబాద్కు పంపినాడని పేషెంట్ యొక్క బంధువులు ధర్నాకు దిగారు. డాక్టరు మరియు హాస్పిటల్ యొక్క సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే పేషెంట్ యొక్క ప్రాణాలు పోయానని తెలియజేయడం జరిగింది.
రోడ్ క్లియర్ చేయండి. మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టకండి కదా. మీకు నష్టం జరిగిన మిగతా వాళ్ళందరూ నష్టం జరిగింది. ఎమర్జెన్సీ వాళ్ళు
ఒక పక్క నుంచే మాట్లాడాలి. అది అంటే వాళ్ళు ఎవరు రాకపోతే
రోడ్ బ్లాక్ చేయకండి కదా, దానికి పిలుద్దాం.
సార్, మా దుంతాపూర్ విలేజ్ 18th రోజు మా పిన్ని బాబాయ్ ఇద్దరు జగిత్యాల వస్తున్న తరుణంలో చిన్న యాక్సిడెంట్ అయింది సార్. బీర్పూర్ నర్సింగ్లపల్లి స్టేజ్ ఎంట్రన్స్ దగ్గర చిన్న యాక్సిడెంట్ అయింది. ప్లేట్ ట్రాక్టర్, ఈ టూ వీలర్ బైక్ ఎదురెదురుగా రావడంతో వాళ్ళు ఢీకోవడంతో సైడ్కి జరిగి మా బాబాయ్కి బైక్ బండి తాకడంతో ఆయనకు చిన్న ఇంజూరీ అయింది. ఇంజూరీ అయిన 18th రోజు మేము అన్విశ్రీ హాస్పిటల్, బెటర్ హాస్పిటల్, అన్విశ్రీ హాస్పిటల్ బాగుంటుంది, ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది అని చెప్పి మా బాబాయ్ చెప్పడంతో అన్విశ్రీ హాస్పిటల్కి హుటాహుటిన 108 అంబులెన్స్ వేసుకొని 108 అంబులెన్స్లో అన్విశ్రీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది సార్. అన్విశ్రీ హాస్పిటల్లో వారం రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నాం. అది జరిగింది చిన్న గాయం. చిన్న గాయాన్ని మొత్తం ఫంగస్ ఇన్ఫెక్షన్ చేసి మొత్తం ఏం లేకుండా రోడ్డు మీద పడేసింది సార్. ఇప్పుడు ఇదంతా ముందు ఆ రోజు మంచిగా ఉండే సార్, ఆ రోజు మంచిగా ఉండే. మీకు బెటర్ ట్రీట్మెంట్ చేసినాం, మంచిగా చేసినాం. వారం రోజులలో మేము డిశ్చార్జ్ చేసినాం. పెద్ద పెద్ద సర్జరీలు చేసినాం. ఇది ఒక పెద్ద సర్జరీ కాదు మాకు, ఇది చిన్న సర్జరీ. మేము సర్జరీ క్లియర్ సర్జరీ చేసినాం. ఎప్పటిలెక్క పేషెంట్ మంచిగా చేసి ఇంటికి పంపిస్తామన్న వ్యక్తి 3 రోజుల రోజు 3 రోజుల ఏం చేయలే. సర్జరీ చేసిండు, అట్లనే ఉంచిండు. ఐసీయూలో ఉంచలే, ఏం ఉంచలే, నార్మల్ ఒక రూమ్లో ఉంచిండు. అది సరిగా అబ్జర్వ్ చేయలే. డాక్టర్ల నిర్లక్ష్యంతో, స్టాఫ్ నిర్లక్ష్యంతో ఒక వారం రోజులు ట్రీట్మెంట్ చేసుకుంటే వారం రోజులలో మంచి కావాల్సిన వ్యక్తి వారం రోజులలో మొత్తం ఇన్ఫెక్ట్ చేసి మమ్మల్ని మొత్తం రోడ్ మీద విడిచిపెట్టేసిండు. మాతో కాదని చేతులు ఎత్తేసిండు. హయ్యర్ హాస్పిటల్ తీసుకుపోవాలి, మాకు ఈ షుగర్ ఎక్కువ అయిపోయింది, షుగర్కి సంబంధించిన మెడిసిన్ మా దగ్గర లేదు, ఇన్ఫెక్షన్ అవుతుంది, ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వారం రోజులుగా ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వన్ వీక్ తర్వాత చేతులు ఎత్తేసి హయ్యర్ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకుపోమని చెప్పిండు. హైదరాబాద్ తీసుకపోతే హైదరాబాద్ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయడానికి లేకుండా మొత్తం ఇన్ఫెక్ట్ చేసి కాలు మొత్తం డ్యామేజ్ చేసిండు. కాలు తీసేయాలంటే కాలు తీసేసినా కానీ మా బాబాయ్ మాకు దక్కుతాడు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు, కాలు లేకపోతే ఏందని మేము అనుకుంటే ఈరోజు ప్రాణాన్ని, ఆయన ప్రాణాన్ని మొత్తం ప్రాణం కూడా పోయింది. మమ్మల్ని ఎటు కాకుండా రోడ్డు మీద విడిచిపెట్టింది సార్. ఈ అన్విశ్రీ హాస్పిటల్ స్టాఫ్, ఈ అన్విశ్రీ హాస్పిటల్ డాక్టర్లు, ఈ అన్విశ్రీ హాస్పిటల్ స్టాఫ్ చేయబట్టి ఇప్పుడు మేము రోడ్ ఎక్కాల్సి వచ్చింది. మమ్మల్ని ఎటు కాకుండా రోడ్డు మీద వేసి సార్.